హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న షూట్ చేశానండి. విలేజ్లోనే షూట్ చేశాను, మా ఇంట్లో షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏం చూపిస్తున్నాను చూడండి. చూపించే ముందు చిన్న లైక్ చేయండి అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అది Jonna jaava అండి, రాగి జావ లెక్క జొన్న పిండితోటి జావ చేస్తుంది మా అమ్మ, అది మా నాన్న కొరకు. తర్వాత అక్కడ పాలు చూపించాను కదా, అదైతే నేను టీ పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి ఈవినింగ్ అనమాట. ఇది ఈవినింగ్ టైంలో మా బాబు వచ్చిండంటే ఇంకా బయటనే ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాడండి. ఆయనతో పాటు నేను తిరుగుతూ ఉంటాను. ఈ సిసి రోడ్ పైన, ఇసుకలో, బయట మెయిన్ రోడ్ పైన ఇట్లా ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఎంత ఫ్రీడమ్ ఉండదు కదండి హైదరాబాద్లో. చూడండి ఎంత బాగుంది నేచర్ అనేది, చాలా బాగుంటుంది. పల్లెటూరు కల్చర్ అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఓకే చూడండి బాగుంటుంది, ప్లేస్ ఎక్కువ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇదంతా అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు కనిపిస్తుంది కదా. ఓకే, ఇక అందుకే మంచిగా ఆడుకుంటూ ఉంటాడు. నేను కూడా ఇక ఆయన వెంటే తిరుగుతూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోడ్ మీద నుంచి బస్సులు పోతాయి, కార్లు పోతాయి, వెహికల్స్ ఇంకా అట్లా పోతూ ఉంటాయి అన్నమాట. చూడండి బాగుంటుంది. అది వచ్చేసి ఇంకా ఇది ఊళ్ళోకి వెళ్తుంది అనమాట ఆ రూటు. అటు ఇది వచ్చేసి లోపలికి వెళ్తుంది, ఊరు లోపలికి. ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి మా ఇల్లు, ఆ ఇల్లు ట్యాంక్ ఉంది కదా, అదైతే ఇంకా మా ఇల్లు అనమాట. ఇది వచ్చేసి మా అమ్మ మధ్యాహ్నం టైంలో, అదే టైంలో ఈవినింగ్ టైంలో గారెలు చేయాలి అని చెప్పేసి పెసరపప్పు అయితే మార్నింగ్ లేవగానే నానబెట్టింది. ఇంకా ఒక 4-5 అవర్స్ అట్లా నానబెట్టుకొని నూరుతుంది అనమాట. ఇది నూరి గారెలు చేస్తాను. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడే ఫిక్స్ అయ్యాను మా అమ్మతోటి పెసర గారెలు చేయించుకొని తినాలి అని చెప్పేసి. అది చూయించలేదు. అదైతే ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి నూరింది, గారెలు చేసిందండి, తినేసినాము. ఇంకా కొన్ని అయితే అట్లనే ఉంచినాం అనమాట నైట్ కొరకు. ఇది వచ్చేసి నైట్. ఇదేం చేస్తున్నాను చూడండి ఇక్కడ. నేను చిన్నప్పుడు ఇలాంటి పనులు బాగా చేసేదాన్ని. ఇది వచ్చేసి కోడి తలకాయ. ఈ కోడి తలకాయని కాల్చుకొని తింటా నేనైతే చిన్నప్పుడు మంచిగా. కోడి తలకాయ బాగుంటుంది, అందులో మెదడు ఉంటుంది, నెక్స్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుందండి. అయితే నేను మా అమ్మ ఏం చేసింది, పడేయకుండా కాలుస్తుంటే నేను దాన్ని అట్లా కాల్చుకుంటూ మాడిపోతుంది అని చెప్పేసి షూట్ చేశాను. అది నాటుకోడి కోడి కూర అండి. మా ఇంట్లో మేము కోళ్ళు చాలా పెంచుతాం, మా ఇంట్లో చాలా కోళ్ళు ఉంటాయి. చాలాసార్లు వీడియోలలో చూపించాను కూడా.
బాగుంటుంది విలేజ్లో ఉండే కూర. సరే, ఇక్కడైతే నేను బగారా రైస్ చేశాను దాని కొరకు. అసలు ఎంత టేస్ట్ అంటే అండి, నేను 1000 సార్లు చేస్తుంటాను బగారా రైసు, కానీ ఆ టేస్ట్ అయితే అస్సలు రాలే. ఊళ్ళో టేస్ట్ వేరే అండి, వేరే లెవెల్ అసలు. ఆ కూర కూడా చాలా బాగుంటుంది. ఇది మనం ఫ్రై చేసుకొని తినేస్తాము, అస్సలు బాగుండదు. ఇక్కడైతే చూడండి మంచిగా పులుసు పెట్టి మా అమ్మ కోడి కూర వండింది. అసలు ఆ స్మెల్, అరోమా, ఆ టేస్ట్ అయితే అసలు మళ్ళీ పల్లెటూరులోనే దొరుకుతుంది తప్ప, అది మళ్ళీ మా ఇంట్లోనే దొరుకుతుంది. హైదరాబాద్లో అయితే అస్సలు ఉండదండి. వీక్లీ 2-3 టైమ్స్ అట్లా తెచ్చుకొని తింటాము, బట్ ఆ టేస్ట్ అనేది అస్సలు రాదు. కంప్లీట్గా అసలు ఊళ్ళోనే వస్తుంది టేస్ట్ అనేది. ఓకే, ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ మా అమ్మ కలాపు చల్లుతుంది. ఈ పేడ వేసి మంచిగా కలాపు చల్లుకుంటాం ఊళ్ళల్లో ప్రతి ఒక్కరు అంతే అండి, మంచిగా ఉంటుంది. ఇంటికి అందం ఇది అంటారు కదా, కల్లాపు, ముగ్గులు, గడపలు అలుక్కోవడం చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడైతే మా అమ్మ కలాపు చల్లుతుంది. నేను నార్మల్గా ఉంటే నేనే చేస్తాను అండి, ఈ పని అంతా నేనే చేస్తాను. మా అమ్మకి ఆ ఛాన్స్ ఇవ్వను అసలు. నేను వచ్చిందంటే నేనే చేస్తాను, ఊడుస్తా, చల్లుతా, గడప అలుగుతా, ముగ్గులు వేస్తా, అంట్లు తోముతాం, వాటర్ పడతాం, బట్టలు ఉతుకుతాం, ఇండ్లు ఊడుస్తాం, అన్నం కూర వండుతాం, హ్యాపీగా కూర్చుంటాం. ఈ పనులన్నీ కూడా 7 కల్లా కంప్లీట్ అయిపోతాయి. మనము తినేటప్పుడే వండుకోవచ్చులే అనుకుంటాము, బట్ మాకు అట్లా కాదు ఇక్కడ. ఓకే, అన్ని పనులు ఒకసారి అయిపోవాలి అంతే. వండి అక్కడ పెట్టేసుకోవాలి పక్కన, ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తింటారు ఎవరైనా సరే అనుకుంటాం అనమాట. ఓకే, నేనైతే ఇక అంట్లు తీసుకొచ్చి వంట వంట అక్కడ వేస్తున్నాను. బట్టలు కూడా నానబెట్టాలి అనమాట. ఓకే, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ పని గడపలకి ముగ్గులు వేసుకోవాలి. ఈ పనులన్నీ కూడా వద్దులే నేను చేస్తాను అని అంటే వద్దు వద్దు అట్లా చేయొద్దు, చలికి అలాంటి పనులు వద్దు అని చేస్తలే అని మా అమ్మ చేసుకుంటుంది పాపం. ఎప్పుడైనా నేనే చేశానండి. నేను వచ్చిందంటే కొంచెం రెస్ట్ ఉంటుంది మా అమ్మకు. ఈసారి అయితే మాకే చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కలాపి అయితే చల్లినాం. తర్వాత మా అమ్మ గడపలకి ముగ్గేసింది, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా బాబు అండి, 9 అయింది. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ 9 అయిపోయింది టైం అయితే. ఇడ్లీ తెప్పించాను బయట నుంచి. ఇడ్లీ తెప్పించి తినిపిస్తున్నాను మా బాబుకైతే. అందులో ఒక 2 ఇడ్లీ వరకే తినేసిండు, అప్పుడే లెగిసిండండి. ఇంకా తర్వాత మేము ఏం చేస్తున్నాము, అన్నం కూర వండేసుకున్నాము, స్నానాలు చేసినాము, తిన్నాం, చాయ్ తాగేసినాము. తర్వాత హైదరాబాద్ నుండి వస్తుందండి బస్సు, మాకు డైరెక్ట్ బస్సు వస్తుంది. ఊరూరు తిరుక్కుంటాం. మార్నింగ్ 5కి అట్లా స్టార్ట్ అవుతుంది హైదరాబాద్లో. ఊరూరు ఊరూరు తిరుక్కుంటూ అది ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 11:30 అవుతుంది అన్నమాట. ఆ 11:30 కల్లా ఎక్కడ వెళ్ళే వాళ్ళు వచ్చి బస్ స్టాండ్ కాడ ఉండాలి. ఇది బస్ స్టాండ్ అనమాట, సెంటర్. ఇక్కడ వచ్చి మేము బస్సు ఎక్కుతాము. అయితే నేను, మా అమ్మ, నేను, మా బాబు మా ర్యామ్స్ అందరం కలిసి బంగ్లా వెళ్తున్నాము షాపింగ్కి. బంగ్లా అంటే అదొక ఊరు పేరు అనమాట. బంగ్లా వెళ్ళి నాకు చిన్న పని ఉంది, అదేంటనేది మీకు వీడియోలో షేర్ చేస్తాను. అయితే మేము వచ్చి బస్ కొరకు వెయిట్ చేస్తున్నాం అనమాట అందరము. ఆ బస్సు వచ్చిన తర్వాత ఇంకా బస్ అయితే ఎక్కి బంగ్లాలో దిగినాము. చెప్పాను కదా షాపింగ్ అని, అది నేను ఒక వస్తువు చేపిస్తున్నాను, అది చేయించినాక మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి గోల్డ్ అండి. ఇది నేను ఎన్ని రోజులు చైన్ వేసుకున్నాను కదా పుస్తలు కట్టుకొని, అది నేను తీసేసి వేరే ఇంకా మందంగా చేపిస్తున్నాను అనమాట. అది మీతో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను. దానికోసం అని చెప్పేసి వీళ్ళు కాలుస్తున్నారు, ఎందుకో తెలియదు కానీ కాలుస్తున్నారు. సరే, ఇంకా మంచిగా అనిపించింది అండి, నాకు సాటిస్ఫై అనిపించింది. వీళ్ళు మంచిగా చేస్తారు ఇక్కడ గోల్డ్, చాలా బాగా అనిపించింది. ఇంకా నిన్ననైతే ఒక డే మొత్తం అట్లనే అయిపోయింది. తర్వాత ఇంటికి అయితే వచ్చేసినాం మా తమ్ముడు ఆటోలో, మా ఆటోలో వచ్చిన తర్వాత ఇక రిమైనింగ్ పనులన్నీ కూడా మళ్ళీ రొటీన్. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching.